Welcome to Apnews5. శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం నగరంలో నిర్మాణ దశలో ఉన్న కలెక్టరేట్ స్థావరంలో భవనాలను సందర్శించిన రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు మీడియాతో మాట్లాడుతూ, గత టీడీపీ ప్రభుత్వ హయాంలో శంకుస్థాపన చేసిన కలెక్టర్ కార్యాలయం వద్ద అన్ని ఆఫీసులను కలిపి ఒకే భవనాన్ని అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేశారని, గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యంగా విడిచిపెట్టిన కారణంగా మళ్లీ ఆ భవనాన్ని శంకుస్థాపన చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మళ్లీ ముఖ్యమంత్రి హోదాలో ప్రారంభించవలసి రావడం గత ప్రభుత్వ వైఫల్యమని రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు.
మీరు అట్లానే ఐటీడీఏ ఆఫీస్లో కూడా అలాగే ఇచ్చారు. ఆ పిల్లర్స్ మధ్యలో ఉంటే ఆ మీటింగ్ హాల్
అది మరి రాజు, అది పాత బిల్డింగ్ రెనోవేట్ చేశారు.
కదా డోర్.
6.2 6.3 ఉంటుంది అంతే.
డోర్ హైట్ మాత్రమే.
లేదు.
అదే
మొత్తం డిపార్ట్మెంట్ ఇక్కడ ఉంది. మొత్తం అలా ఎన్ని వస్తున్నాయి మనకి? 79 రూమ్స్ అయ్యాయి. ఈ టైప్ ఇది మనం పార్టీషన్ చేసుకున్నాం. అవేమో వాళ్ళకు పీడిఆర్ రూమ్.
డోర్ హైట్
డ్రైవర్ వస్తాడే అంతే పెట్టారు. అచ్చెన్నాయుడు గారు వస్తారు కాదు.
అచ్చెన్నాయుడు నిలబడితే
మిగతా వాళ్ళందరూ ఉన్నాను, మాకు డిస్టర్బ్ చేయకండి. ఎవరు వాళ్ళు మీడియా వాళ్ళు వస్తారు, వెళ్తారు. మిగతా
ప్రాబ్లమ్ ఏంటి? దాని పేరు నిధిలో చేయాలి. చేసేటప్పుడు ఏంటి ఇప్పుడు వీళ్ళు అడిగితే చెప్తున్నారు అగ్రిమెంట్ వాల్యూ ఏదో ప్రాబ్లం
సార్, నిధిలో ప్రాబ్లం వస్తే మన ఆడిటరు, మేనేజరు ప్లస్ మన ప్రసాద్ ముగ్గురు పోయేస్తారు విజయవాడకి. నిధి ఆఫీస్లోనే 2 రోజులు కూర్చొని చేసుకొని ఓకే.
రోడ్డు
ఇక్కడ యాక్చువల్లీ మెయిన్ జంక్షన్ ఇక్కడ వస్తుంది, ఈ చర్చి దగ్గర వస్తుంది.
ఇక్కడ అందరూ అనుకుంటాను బాడీ
అలాగేనా సార్?
ఎలాగది?
మొత్తం తీసేసారు. ఇది పార్కింగ్.
అది ఇప్పుడు దీన్ని ఏం చేస్తున్నాం కదా డోర్.
నేను డిజైన్ వేసినప్పుడు చూసాను, మొత్తం వ్యూ కనిపించాలి. రిజర్వాయర్ పక్కన.
రిమైనింగ్ ఒక మనకు సివిల్, ఎలక్ట్రికల్, మెయిన్ electrical balance sir. Civil almost 85
చెప్తాను, నువ్వు మెల్లమెల్లగా స్టార్ట్ చేయి. నేను
మీరు అట్లానే ఐటీడీఏ ఆఫీస్లో కూడా అలాగే ఇచ్చారు. ఆ పిల్లర్స్ మధ్యలో ఉంటే మీటింగ్ హాల్
కట్ చేయమని అన్నాం కదా.
అది మరి రాదు, అది పాత బిల్డింగ్ రెనోవేట్ చేశాను. ప్రధానమైనటువంటి ఆలోచన,
కొద్ది ముందుకు
జిల్లా ప్రధాన కేంద్రానికి ఎవరొచ్చినా సరే,
ఏమో నా కెమెరా పెడితే ఎలాగండి? అవును, నాకు
ఏ వ్యక్తి పనుల మీద జిల్లా ప్రధాన కేంద్రానికి వస్తే అన్ని దగ్గరకి తిరగవలసినటువంటి అవసరం లేకుండా
డౌన్ చేశాడా?
అన్ని ఆఫీసులు ఒకే దగ్గర ఉండాలని, అదే విధానంతో మండల హెడ్ క్వార్టర్లో కానీ రెవెన్యూ డివిజనల్ హెడ్ క్వార్టర్లో కానీ అన్ని ఆఫీస్ సముదాయాలు ఒకే ప్రిమిసెస్లో ఉంటే వచ్చినటువంటి లబ్ధిదారుడికి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి ఒక మంచి నిర్ణయం తీసుకుని ఆ రోజు ఇంప్లిమెంట్ చేయడానికి కార్యక్రమాన్ని మొదలుపెట్టాం.
బావా
అందులో భాగంగా శ్రీకాకుళం
మీదకి ఎక్కువ సెల్ దించుంటారు.
నీ కెమెరా వస్తుంది చూడు, నీదే.
కలెక్టరేటు అన్ని ఆఫీస్ సముదాయాలు ఒకే ప్లేస్లో ఉండాలని, దీనికి తోడు ఎప్పుడో బ్రిటిష్ కాలం నాటి బిల్డింగ్ ప్రతి సంవత్సరం మరమ్మతులు చేయడం, వర్షాలు పడితే కారిపోవడం, అనేక అవస్థలు పడుతున్నటువంటి సందర్భంలో ఆ రోజు ఇక్కడ కలెక్టరేట్ కాంప్లెక్స్ను మంజూరు చేశాం.
దించేస్తున్నారు, దించితే వచ్చేస్తుంది. సరిపోదు సరిపోదు, అలాగుంది. వద్దు వద్దు.
డిజైన్స్ అన్నీ చేసి ఆనాటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీద ఆ రోజు ఫౌండేషన్ వేయించాం.
ఒరే కొంచెం కింద దించండి రా, మూతులు పెట్టేస్తా.
అంటే దాదాపుగా 7-8 సంవత్సరాలు అయింది.
ఒరే కొంచెం డౌన్ చేయరా.
గత 5 సంవత్సరాలు అంటే ఒక వస్తువు 60% 70% కంప్లీట్ అయినట్టు దాన్ని గత ప్రభుత్వం ఒక 20%, 5%, 6% చేస్తే ఇటువంటి భవనం కార్యరూపం దాల్చి ప్రజలకు అందుబాటులోకి వచ్చేది. కానీ గత 5 సంవత్సరాలు ఇటువంటి దాని మీద ఎక్కడ దృష్టి పెట్టకపోవడం వల్ల ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది.
సత్యం.
కొత్తగా ప్రభుత్వం వచ్చింది. అందులో అదృష్టం ఏమిటంటే ఏ వ్యక్తి ఈ భవనానికి శంకుస్థాపన చేశారో ఆ వ్యక్తే ప్రారంభోత్సవం చేయాలని రాసి పెట్టుంది కాబట్టి గత ప్రభుత్వంలో పెద్దలకి ఆ ఆలోచన రాలేదు.
నీకు ఎందుకురా, నీకెవరు రావుడు మధ్యలో దూరిపోనువా?
ఈరోజు కలెక్టర్ ఆఫీస్తో సహా శ్రీకాకుళంలో అన్ని కార్యాలయాలు ఎక్సెప్ట్ పోలీస్ మిగతావన్నీ కూడా ఒకే ప్రిమిసెస్లో తేడానికి అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ చేశాం.
కష్టపడుతున్నావులే కానీ కష్టపడు, బాగా కష్టపడు.
అందులో ఒక సుందరమైనటువంటి ప్లేసు, నాగావళి నది ఒడ్డున ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ భవనం కట్టాం. ఇప్పుడే కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఈ పనులన్నీ ఆగిపోయాయి. ఉదయమే కాంట్రాక్టర్తో మాట్లాడాం, ఇప్పుడే అధికారులతో మాట్లాడాం. వారం 10 రోజుల్లో టెక్నికల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తాం.
చూడు, నీకు నా కెమెరా రావట్లేదు కదా, నా సెల్ రావట్లేదు కదా.
మళ్ళీ కాంట్రాక్టర్కి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చి పనులు ప్రారంభిస్తాం. 1 month 1.5 మంత్లో మొత్తం ఏవైతే 5% 10% ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేసి రేపు కొత్త సంవత్సరం నాటికి ఈ భవనాన్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ప్రారంభించి దీన్ని ప్రజలకి అంకితం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.